అర్థమైంది నన్ను ఆనంద్ గారు దేవుడు గారి మధ్యలో పడుకుండాలి. చెప్తారు మాకు సుబ్బారెడ్డి గారు.
One by one.
అందరికీ కైతే
చంద్రన్న చంద్రన్న.
మీ మేడం గారు
యాక్చువల్ మేడం, ఇది దీన్ని ఎట్లా ఆన్ చేయాలి?
ఎంత కట్ ఆఫ్
అంటే ఆల్కహాల్ ఉంటే రెడ్ మార్క్ వస్తుంది మేడం. అప్పుడు మళ్ళీ పైప్ పెట్టి వచ్చేస్తుంది. లేకపోతే జస్ట్ అన్నిటికీ పైప్ అక్కర్లేదు. ఇప్పుడు ఓన్లీ వేపర్ పెడతానే వాడు చెప్పమంటేనే అది వచ్చేస్తుంది మనకి. ఉన్నా లేదు. Then అప్పుడు ఉంటే అప్పుడు అగైన్ మనము పైప్ పెట్టి
వదిలేస్తారు. 30 దాటిన తర్వాత మెల్లమెల్లగా.
ఒక గ్యాస్ సిలిండర్ లారీ 500 చిల్లర వచ్చింది. Lorry driver, gas cylinder lorry 500 చిల్లర.
ఇది ఉన్న డ్రైవ్
అదే ఇప్పుడు వాడిని పట్టుకొని ఆ లారీ సీజ్ చేసాము, లారీని హ్యాండ్ ఓవర్ చేసాము కోర్టుకి. వాడికి 14 రోజులు రిమాండ్ ఇచ్చాము.
దీని లింక్ ఎక్కడ ఉంటుంది మీకు? ఎస్పీ ఆఫీస్ ఉంటుందా?
అక్కడ దీంట్లో కోర్టు
దీని లింక్ మీ ఆఫీస్కి ఉంటేనే సెక్యూర్. అంటే సుబ్బారెడ్డి ఎక్కడ కూడా ఇది కాలేదు.
ట్యాబ్ జియో ట్యాగ్ ఉంటుంది. ఈ చలన్ వస్తుంది.
ఈ చలానికి వస్తుందా?
ఈ చలన్
ఈ చలాన్
ఆహా.
మీ దీంట్లో
హెల్మెట్స్కి ఏం చేస్తున్నారు?
Helmets already Online fine ఇచ్చి ఇప్పుడు the purpose of vehicle check చేస్తాం ఇది డ్రంక్ అండ్ డ్రైవ్.
no helmet no.
సో దానివల్ల డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల 1300 injuries madam, 1300 injuries, 500 deaths.
Nellore జిల్లానా? పెంచలంటే నెల్లూరు జిల్లా ఉన్నారు, అవునా కదా? అది అర్థమైపోయింది నాకు.
Sir,
సైదాపురం వదిలేస్తారు చెప్పండి రాజుగా.
sir sir.
ఎవరు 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 అబ్బాయి?
లేదు, ఇక్కడే ఆ పక్క కాదు.
Ready sir, ready sir.
ముందు పెట్టుకోవా.
Sir sir
Sir sir ready sir.
తారీఖున మన పోలీస్ డిపిఓ కూడా మనం బ్రహ్మాండంగా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత నూతన వెహికల్స్ కూడా మా మంత్రి గారు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తొందరగా.
Okay sir.
మంత్రి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా అక్కడ యాజ్ హోమ్ మినిస్టర్ గారు నన్ను, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు అనగాని సత్యప్రసాద్ గారిని, ఎండోమెంట్ మినిస్టర్ గారు మన ఆనం రామనారాయణ రెడ్డి గారిని అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించి ప్రజల్లో ట్రాఫిక్ నిబంధనల పట్ల ఒక అవగాహన కల్పించడానికి, అదేవిధంగా రోడ్డు ప్రమాదాలు నివారించడం చేయడానికి కొంచెం మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన తిరుపతి అంటేనే చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చే వెళ్ళే ఏరియా. అరౌండ్ ఒక 10 జాతీయ రహదారులు, 13 రాష్ట్ర రహదారులు ఉన్న ఈ సిటీలో చాలా మంది లాస్ట్ 1 ఇయర్ నుంచి చూసుకుంటే ఒక 1500 మంది గాయపడడమే కాకుండా సుమారుగా 500 మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. Because of చాలా మంది ఏంటంటే తిరుపతి దర్శనానికి రావడం, ఓవర్ కెపాసిటీతో రావడం, అదేవిధంగా రెస్ట్లెస్గా రావడం, నైట్ అంతా ప్రయాణం చేసి రావడం ఒక ఎత్తు అయితే, సెకండ్ అదర్గా మనం ఆలోచిస్తే చాలా ఎక్కువ మంది డంక్ అండ్ డ్రైవ్ సిచ్యువేషన్స్లో వాళ్ళు చనిపోవటం. ఇంకొకటి ఏంటంటే హెల్మెట్ లేకుండా టూ వీలర్స్ చాలా మంది చనిపోయిన పరిస్థితి కూడా, హెల్మెట్ లేకుండా చనిపోయిన పరిస్థితి. అంటే అసలు వీళ్ళందరూ ఎందుకు ఇలా చనిపోతున్నారు, ఎందుకు రోడ్ యాక్సిడెంట్లు ఎక్కువ మంది చనిపోయి ఎక్కువ మంది గాయపడుతున్నారని ఒక అనాలిసిస్ కూడా తీసుకొని గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా అనాలిసిస్ తీసుకొని ఒక 3 స్టేజెస్గా దీన్ని నిర్మూలించాలి, దీన్ని అరికట్టాలి అని చెప్పి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తాం. దానిలో భాగంగానే ఈరోజు బ్రీత్ అనలైజర్స్ని సుమారుగా ఒక 25 బ్రీత్ అనలైజర్స్ని ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించడం, ఒక 25 సేఫ్టీ వెహికల్స్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి టోల్ గేట్ దగ్గర కూడా ఈ వెహికల్స్ అదేవిధంగా బ్రీత్ అనలైజర్స్తో కంపల్సరీగా డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక డ్రంకన్ స్టేజ్లో ఒక అతను డ్రైవ్ చేసుకుని వచ్చాడంటే అతను ఒక్క ప్రాణానికే కాదండి, అతనితో పాటు సుమారుగా 2-3 ప్రాణాలకు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. మొన్న రీసెంట్గా ఒక యాక్సిడెంట్ చూశారు కర్నూలులో. ఒక అతను ఆ టైంలో తాగి వచ్చేటప్పుడు అతను చనిపోయిన కాకుండా సుమారుగా 19 మంది చావుకి కారణమయ్యే పరిస్థితి కూడా మనకు కనిపించాం. అంటే ఒక అతను తాగితే అతనికి వచ్చే నష్టం ఏంటోనో రకరకాలుగా మాట్లాడుతుంటారు, కానీ అది ఎంత విపరీతానికైనా దారితీస్తుంది, ఎంతమంది ప్రాణాలు తీయడానికైనా దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికే ఈరోజు పోలీస్ యంత్రాంగం, కలెక్టర్ గారు అందరూ కలవ చాలా ప్రణాళికాబద్ధంగా దీని మీద ఒక దృష్టి పెట్టి బ్రీత్ అనలైజర్స్ని ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడ చెకింగ్ చేయడం ఒక ఎత్తు అయితే, ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు ఎస్పీ గారిని కూడా నేను అభినందిస్తున్నా. నో హెల్మెట్ నో పెట్రోల్. చాలా మంది హెల్మెట్ అంటే ఇంచుమించు 1,00,000 రూపాయలు పెట్టి బండి కొనుక్కుంటారు, కానీ 300 రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుక్కోరు. అరే హెల్మెట్ పెట్టుకోకపోతే మీ ప్రాణానికి ప్రాబ్లం అంటే కనుక హెల్మెట్ తీసి హెల్మెట్ కూడా బండికి ముందుకు పెడతారు తప్పించి తలకి పెట్టుకోరు.
అంటే ఏంది అంటే తల పాడైపోతుందనో రకరకాలైన ఆలోచనలు అంటారు. కానీ ఒక తగిలితే మన తలకే ప్రాబ్లం వచ్చి మళ్ళీ మనం చనిపోతాం, మన మినిమం కామన్ సెన్స్ కూడా ఉండే పరిస్థితి కనిపించట్లేదు కొంతమందిలోనే, అంటే నేను అందరినీ కాదు. At the same time police ఆపితే పోలీస్ అరెస్ట్ చేస్తున్నారంట. పోలీస్ అక్కడ హెల్మెట్ పెట్టుకోకపోతే మీరు వచ్చే మాకు చలానాల వల్ల డబ్బుల గురించే కాదండి, మీ ప్రాణాలు పోతున్నాయని ఒకే ఒక అవగాహనతో భద్రత ముఖ్యంగా ధ్యేయంగా పెట్టుకొని ఆ బాధ్యతగా తీసుకున్నాం. ప్రజల భద్రత మా బాధ్యతగా తీసుకొని ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఆపి హెల్మెట్ల గురించి చలనాలు కట్టండి అన్నా, లేకపోతే ఈ బ్రీత్ అనలైజేషన్ పెట్టి వాళ్ళు చెకింగ్ చేసినా, ఇప్పుడు మనకి ఇందాకే కలెక్టర్ గారు చెప్పారు ఈ రెస్ట్ తీసుకోవాలి, మీరు ఎక్కువ లాంగ్ డ్రైవ్ చేయకూడదని చెప్పినా, ఏదైనా కూడా ప్రజల భద్రత గురించి దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. చాలా ఎక్కువగా రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. రోడ్ యాక్సిడెంట్స్ మీద రోడ్ సేఫ్టీ విభాగంతో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రీసెంట్గా ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుని దీని మీద రోడ్డు ప్రమాదాలు నివారణ చేయడానికి ఒక మంచి కట్టుదిట్టమైన ఏర్పాటు కూడా చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు తిరుపతిలో జరిగిన ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గౌరవ ఎస్పీ గారిని, గౌరవ కలెక్టర్ గారిని కూడా అభినందిస్తున్నా. Thank you.
Madam, మార్గ మధ్యంలో రోడ్లు చూస్తున్నారంటే చాలా అస్తవ్యస్తంగా ఉంది. దాని మీద ఎలాంటి
యాక్చువల్గా రోడ్లన్నీ కూడా ఎస్
అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి మేడం, అవుతాయి.
ఇప్పుడు 6 లేన్ అవుతుంది మ్యామ్, చెన్నై తిరుపతి భాగంగా. అది
అదే అయిపోతే.
యాక్చువల్గా రోడ్స్ అన్నీ కూడా మీరు ఒకటేంటంటేనండి, అంటే ఈ మాట నేను అనొచ్చో లేదో తెలియదు కానీ లాస్ట్ 5 సంవత్సరాలు ఎవరు మాట్లాడలే, కానీ ఇప్పుడు మేము చేస్తున్నాం కాబట్టి మాట్లాడుతున్నారు. Very good sign. ఎందుకంటే చేసేవాడిని అడుగుతారు, కాసేవాడికి చెట్టుకే రాళ్ళ దెబ్బలు కూడా అంటారు కదా, దానికి మేము పడ్డానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ ఈరోజు రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సీఎం గారు చాలా క్లియర్గా మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా గౌరవ రోడ్డు భవన్ మన R&B minister గారికి కూడా చాలా క్లియర్గా చెప్పారు, సంక్రాంతి నాటికి పాట్ హోల్స్ ఉండకూడదు. సంక్రాంతికి ఎవరు ఇళ్ళకి వెళ్ళినా కూడా ప్రశాంతంగా మంచి రోడ్ల మీద వాళ్ళ వాళ్ళ పండగలు చేసుకోవడానికి వాళ్ళ సొంత గ్రామాలు వెళ్ళి రావాలి అన్నారు. దానిలో భాగంగానే ఈరోజు ప్రతి రోడ్డు కూడా బాగు చేసే పరిస్థితి వస్తున్నాం. మొత్తం నేషనల్ హైవేస్ కూడా ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడమే కాకుండా రాష్ట్ర అభివృద్ధి కూడా కంకణం కట్టుకుని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలా పనిచేస్తున్నారు మీ అందరికీ తెలుసు. మా అందరి చేత కూడా ఆయన పనిచేయడమే కాదు, మా అందరి
ఎండోమెంట్ మినిస్టర్ గారికి, రెవెన్యూ మినిస్టర్ గారికి, మా హోమ్ మినిస్టర్ గారికి అందరికీ నా నమస్కారాలు. తిరుపతి జిల్లాలో ఎక్కువగా నేషనల్ హైవేస్, స్టేట్ హైవేస్ దాదాపు 7 నేషనల్ హైవేస్, 12 స్టేట్ హైవేస్ గెట్ అవుతున్నాయి. ఎక్కువగా ప్రయాణికులు, భక్తులు వచ్చి వెళ్తుంటారు కాబట్టి వారి టైం బౌండ్లో వెళ్ళడం వల్ల ఎక్కువగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దాదాపు 500 మంది లాస్ట్ 1 ఇయర్లో యాక్సిడెంట్స్లో చనిపోవడం జరిగింది. ముఖ్యంగా రేషన్ నెగ్లిజెంటు, లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్, తర్వాత రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయడం వల్ల, హెల్మెట్స్ లేకపోవడం వల్ల చనిపోతున్నారు. సో రోడ్డు భద్రతలో ముఖ్యంగా ప్రధాన ధ్యేయంగా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం నిర్దేశించిన ఆదేశాల ప్రకారం మేము అన్ని ప్రాంతాల్లో కూడా రోడ్ సేఫ్టీ నియమాలు పాటించమని అటు ఎడ్యుకేషను, ఇంజనీరింగు, ఎన్ఫోర్స్మెంట్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా నో హెల్మెట్ నో పెట్రోల్ అంటే అందరూ ఎక్కువగా వ్యక్తులు ఈ టూ వీలర్స్లో చనిపోయే వాళ్ళందరూ కూడా హెల్మెట్ లేకుండా చనిపోతున్నారు. సో అందులో భాగంగా హెల్మెట్ వేర్ చేయమంటూ, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగడమే కాకుండా ఎదుటి వ్యక్తి వారిపై కూడా ఇబ్బంది కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ పూర్తిగా నిర్మూలించాలనే ఒక ధ్యేయంతో అన్ని హైవే మొబైల్స్కి ఈ drunk and drive equipment, DD equipment ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని పోలీస్ స్టేషన్లకి డీడీ ఎక్విప్మెంట్ ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ దొరుకుతారో వారిపై డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం, వారు ఇంకా ఎక్కువగా మోతాదులో తాగి దొరికితే వారి యొక్క పోలీస్ ఐపీసీ కేసులు పెట్టి వారిని అరెస్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ రోడ్ యాక్సిడెంట్స్ని పూర్తిగా నిర్మూలించడానికి గౌరవ మంత్రివర్యుల యొక్క ఆదేశాలు, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా ముందుకెళ్ళి రాబోయే రోజుల్లో పూర్తిగా యాక్సిడెంట్స్ తగ్గించడానికి ప్రయత్నిస్తాం. Thank you. ఈ వచ్చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన గౌరవ మంత్రివర్యుల వారికి, తర్వాత జిల్లా కలెక్టర్ గారికి అందరికీ.